అంటే ఇప్పుడు వస్తున్న ఈ సోషల్ మీడియాలో వస్తున్న చూస్తుంటే కనుక నెహ్రూ ఫ్యామిలీని కానీ లేకపోతే గాంధీని కానీ అసలు ఇప్పుడు నిజంగా బతుకుంటే కనుక జనం అసహించుకునే పరిస్థితిలో తీసుకొచ్చే వాతావరణం కనిపిస్తుంది.
అదే అదొక ఎజెండా.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇదంతా కూడా చెప్పకపోవడం వల్లే కదా ఇట్లా, అంటే హిస్టరీ తెలిసి అంతా అసలు వాస్తవం కళ్ళతో చూసిన వాళ్ళు ఉన్నారు.
అంటే
అలాగే మీలాగా పుస్తకాలు చదివి రీసెర్చ్ చేసి లేకపోతే రాజకీయాలని బాగా వంట పట్టించుకున్న వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా సార్.
ఇస్తున్నాం. ఇప్పుడు మన ఇది ఎంతవరకు ఉంటుంది, వాళ్ళది ఒక యూనిఫైడ్ ఒక 20% ఆఫ్ పీపుల్, ఇప్పుడు 20% దాకా పెరిగారు వాళ్ళు. మిగతా చోట్ల కన్వీనియన్సే తప్ప బీజేపీ ఈ దేశంలో 2% 3% నుంచి 20-25%కి మత ఉన్మాదం, మతోన్మాదం అంటారు, అది నెమ్మదిగా ఎక్కించుకుంటూ వస్తున్నారు.
రీచ్ అయ్యి
ఇప్పుడు మనకు కూడా మన ఊళ్ళో కూడా చాలామంది మొన్నటిదాకా కాంగ్రెస్ కొట్టేసిన వాళ్ళు కూడా గాంధీని తిడుతున్నారు, నెహ్రూని తిడుతున్నారు, తలకెక్కేస్తోంది. వాళ్ళు చేసిన త్యాగాలు ఏమి వీళ్ళకి కనిపించట్లే. ఎందుకంటే ఎవడో ఔరంగజేబు వచ్చి ఎవడో కొట్టాడని దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలి. ఔరంగజేబు సమాధిని తవ్వుతారా? ఏమన్నాండి ఆయన? అసలు మన సాంప్రదాయం అంటారు, ఏంటి మన సాంప్రదాయం? మీ ఇంట్లో మీ ముసలమ్మ ఎవరో చచ్చిపోయింది అనుకో, మా నాన్నగారు చచ్చిపోయాడు, వెళ్తాం, వెళ్ళి దినం చేస్తున్నప్పుడు ఏం చేస్తాం? కరెక్ట్గా వాడు దర్భ ఇలా రాయించేస్తారు. 3 తరాల పేర్లు చెప్పాలి. మా నాన్న పేరు, మా తాత పేరు, మా ముత్తాత పేరు.
రోడ్డు పెండాలు పెట్టిస్తారండి.
3 పిండాలు పెట్టి అక్కడితో క్లోజ్. ఆ పైన నాలుగో వాళ్ళు అయిపోయారు, దేవుళ్ళలో కలిసిపోయారు. ఔరంగజేబు ఎప్పుడు వాడండి? ఎన్ని తరాల ముందు వాడు? వాడు వచ్చి ఎవరినో ఏదో చేశాడంటే ఇప్పుడు వెళ్ళి ఔరంగజేబు తరించే అసలు ఆ సినిమాయే ఓన్లీ ఫిక్షన్, ఆ సినిమా హిస్టరీ కాదు.
అవునండి.
ఆ సినిమాకు టైం అంతే. దీనికి అంతటికీ ప్రధానమైన కారణం ఏంటంటే సెక్యులరిజం అనే ఎజెండా మీద బీజేపీ వ్యతిరేక పార్టీలు కలవలేకపోతున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ప్రిన్సిపల్ కన్నా అధికారం ముఖ్యమైపోయింది. అదే బీజేపీ పార్టీకి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ప్రిన్సిపల్ ఉంది. ఆ ప్రిన్సిపల్ని ప్రమోట్ చేసుకుంటూ రావటంలో ఎవరిని పడితే వాడితో కలిపి ఎందుకు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిదే ఉంది. ఎలా తిట్టుకున్నారు ఇద్దరు, మళ్ళీ ఇద్దరు కలిశారు.
అప్పుడు సీనియరే అంటూ అది ఇప్పటికీ వైరల్ అవుతుంది.
ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రి అలా తిట్టుకోవడం మనం ఎప్పుడు లే. మామూలు మన రాజమండ్రి ఎలక్షన్స్లో కూడా అంత దారుణంగా తిట్టుకోరు. నీ పెళ్ళాం ఎవరో చెప్పని ఈయన అసెంబ్లీలో అడిగి, నీ కొడుకు తీసుకెళ్ళి మొత్తం ఇచ్చేస్తున్నావు కదా ఆయన రాజమండ్రి మీటింగ్లో చెప్పి మోడీ గుర్తుందిగా ఎంత తీవ్రంగా తిట్టుకున్నారు.
అవును. పోలవరం ఏటీఎం అని, పోలవరం ఏటీఎం అని.
మళ్ళీ కలిసిపోయారు. పోలవరం ఏటీఎం అన్నాడు, మళ్ళీ కలిసిపోయారు ఇద్దరు. ఇదేంటంటే కన్వీనియన్స్ పాలిటిక్స్. దీంట్లో మోడీ పార్టీ సరెండర్ అవ్వదు.
మిగతా పార్టీల్ని వాడుకుంటూ ఉంటుందన్నమాట. ఆ వాడు ఏ పార్టీ అయినా పర్వాలేదు వాళ్ళకి, except Congress and communist.
ఏ పార్టీ అయినా పర్వాలేదు.
Communist ఎలాగా కొంచెం వీక్ అయిపోయారు ఎక్సెప్ట్ కేరళ. కాంగ్రెస్ అనేది ఇప్పుడు కూడా దేశం అంతా కూడా ఎంతో కొంత ఓట్ల పర్సంటేజ్ ఉంది. కాంగ్రెస్ని పూర్తిగా చేసేస్తే ఈ దేశంలో సెక్యులరిజం ఇంకొండదు. అప్పుడు మనం చెప్పినట్టుగా జరుగుతుంది. కాంగ్రెస్ని చేయాలంటే ఏం చేయాలి? ఆ ఫ్యామిలీయే కాంగ్రెస్కి బలం, ఆ ఫ్యామిలీని అన్పాపులర్ చేయాలి. అందుకే నెహ్రూ అన్నవాడు పక్కా వ్యభిచారి, తాగుబోతు, జూదగాడు, ఏముంటే అవన్నీ. గాంధీ గారు అన్నవాడు అసలు ఎవరు పుట్టాడో తెలియదు, ఎక్కడ పుట్టాడో తెలియదు, అడుక్కు తినేవాడు, గాంధీ ఏంటి అని గాంధీ మీద మొత్తం చరిత్రను వక్రీకరించి చాలా దారుణం చేసి పారేస్తున్నారు. ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళు అధికారం కోసం చూస్తున్నారు తప్ప ప్రిన్సిపల్లో లేరు. వాళ్ళ అడ్వాంటేజ్ అది ఒకటే. ఈవేళ లేకపోతే 50 ఏళ్ళు అయిపోయిన తర్వాత మొత్తం దేశం అంతా మీటింగ్లా, ఇవాళ సాయంకాలం మీటింగ్ విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎమర్జెన్సీ ఎంత ఘోరమో చెప్తాడు ఆయన.
అవును, ప్రతి చోట పెట్టారు.
ఇందిరాగాంధీ హస్తం గుర్తు మీద ఫస్ట్ ఎమ్మెల్యే కలెక్ట్ అయిన వ్యక్తి ఆయన. ఆయన వచ్చి మాట్లాడతాడని సాయంత్రం వినాలి ఏం మాట్లాడతాడు. ఇలాగే ప్రపంచ దేశం మొత్తం మీద అన్ని చోట్ల ఆ వేళ ఎమర్జెన్సీని సమర్థించిన వాళ్ళు ఈవేళ ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తారు. యాక్చువల్గా ఎమర్జెన్సీ తర్వాత చాలా దారుణాలు జరిగాయి కాబట్టే ఉత్తర భారతదేశంలో తుడిచిపెట్టుకుపోయింది. ఇక్కడ చాలా మంచి జరిగింది. అందుకే ఎప్పుడూ లేదు రికార్డు. 1977 ఎన్నికల్లో 42 సీట్లకి 41 సీట్లు గెలిచింది. ఒక్క నీలం సంజీవ్ రెడ్డి గారు తప్ప 57% ఓట్లు వచ్చాయి. 57% ఓట్లు ఇప్పటికీ రికార్డు, ఏ పార్టీకి ఎక్కడ రాలా.
రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు కూడా రాలేదండి.
రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఎక్కడొచ్చింది? మనం ఓడిపోయాం ఇక్కడ ఆంధ్రాలో.
అవును, ఇందిరాగాంధీ
ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ బతుకున్నప్పుడు రాలా, చచ్చిపోయాక వచ్చాయి. ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీ స్వీప్ చేసింది. అప్పుడు కూడా 50% లేవు, 49
అప్పుడు 77లో మాత్రం వచ్చింది.
84లో.
ఓకే
ఇక్కడ మాత్రం ఎన్టీ రామారావు పార్టీ గెలిచింది. అది కూడా ఆయన ఎన్టీ రామారావుకి ఎవరు సలహా ఇచ్చారో కానీ ఒక సూపర్ ట్రిక్, ఆ ట్రిక్ తోటి దెబ్బకి మొత్తం. లేకపోతే ఇక్కడ కూడా కాంగ్రెస్ నెగ్గును, మేమంతా గట్టిగా తిరిగాం అప్పుడు. ఆయన ఏం చేశాడంటే సరిగ్గా వారం రోజుల్లో పోలింగ్ ఉందనగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అసెంబ్లీ రద్దు చేసాడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు. వెంటనే జనంలోకి ఏమి వెళ్ళిపోయింది? అప్పుడు మొన్నే ముఖ్యమంత్రి దింపేశారని పెద్ద ఉద్యమం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి దిగిపోయేట, రామారావు ముఖ్యమంత్రిగా కావాలి జనాలకి అంతే. అది పార్లమెంట్ ఎలక్షన్లో కనబడింది క్లియర్గాను. ఎన్టీ రామారావు గారు డెఫినెట్గా ఆయన అడాప్ట్ చేసుకున్నట్టుగా రాజకీయాల్ని, ఆయన ఏదో సొంత ఫ్యామిలీ కాబట్టి దింపగలిగారు కానీ అడాప్ట్ చేసుకున్నట్టుగా రాజకీయాలని అంత తొందరలో. నెక్స్ట్ ఆయనకి లక్క కూడా కలిసి వచ్చింది.
సార్, మళ్ళీ ఎమర్జెన్సీలో మీరు రాసిన ఆర్టికల్లో చూసుకుంటే కనుక ఆ రోజు ఇందిరాగాంధీని దింపేయడానికి ఈవెన్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీగా చెప్పబడుతున్న జనసంఘ్ వీళ్ళందరూ కలిసిపోయారు, కమ్యూనిస్టులు కూడా కలిసారు. ఎట్లా చూడాలి దాన్ని అసలు? అంటే ఆ టార్గెట్ ఇందిరాగాంధీ.
అదే చెప్తున్నాను, సింగిల్ ఎజెండాగా పెట్టుకున్నారు, ఇందిరాగాంధీని దింపేశారు. కానీ అప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళ ప్రిన్సిపల్ నుంచి దగ్గరికి వెళ్ళా. 77లో అంత బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారంలోకి వచ్చింది మొరార్జీ దేశాయ్. ఎందుకు పడిపోయాడు? ఏడాది తిరగకుండాను లోకలోకలు స్టార్ట్ అయ్యి ఏడాదిన్నరకి దిగిపోయి చరణ్ సింగ్ వచ్చి, చరణ్ సింగ్ అసలు లోక్సభ ఫేస్ చేయలేకుండా రాజీనామా చేసి మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. ఏమిటి కారణం? ఆర్ఎస్ఎస్ అంటే జనసంఘ్, జనతా పార్టీలో కలిసిన జనసంఘ్ వాళ్ళు వేరే, వాళ్ళు కూడా వాళ్ళు మొదలెట్టారు. వీళ్ళందరూ ఈ వేళ నుంచి మా పార్టీలన్నీ మర్చిపోతున్నామని గాంధీ గారి సమాధి దగ్గర జయప్రకాష్ నారాయణ ప్రమాణం చేయించాడు. ఆ ప్రమాణాన్ని వెంటనే వీళ్ళు బ్రేక్ చేశారు. ఎందుకంటే వీళ్ళ ప్రమాణం ఇంకా ముఖ్యం, వీళ్ళకి వీళ్ళ ప్రిన్సిపల్ ఉంది. మొత్తం వాజ్పేయి గారు, అద్వానీ గారు అందరూ కర్రలు పట్టుకుని నిక్కర్లు వేసుకుని ఆర్ఎస్ఎస్ మీటింగ్కి వెళ్ళారు. ఇదేంటా మీరు ఆర్ఎస్ఎస్ మీటింగ్కి వెళ్ళడం ఏంటని చెప్పి యువతల ఆర్ఎస్ఎస్ వ్యతిరేకులు ఉన్నారుగా జనతా పార్టీలో, వాళ్ళు అడిగారు ఆర్ఎస్ఎస్ మీటింగ్ ఎలా వెళ్తారు, మనం అంతా ఒకటైపోయాం కదా అని. అబ్బాయి ఆర్ఎస్ఎస్కి రాజకీయాల సంబంధం లేదండి. పడిపోయింది గవర్నమెంట్. 89లో బీపీ సింగ్ గవర్నమెంట్, అది ఎందుకు పడిపోయింది? వీళ్ళు రథయాత్ర మొదలెట్టారు. మొదలెట్టేటప్పటికి వాళ్ళు అరెస్ట్ చేశారు. వీళ్ళంతా లోపల లోపల అందరూ ఒకటే పార్టీ మీద ఎలక్ట్ అయ్యారు. ఎలక్ట్ అయినా వాళ్ళ ఎజెండా అధికారంలో కొనసాగటం కాదు, వాళ్ళ ప్రిన్సిపల్ ఏదైతే ఉందో ఆ ప్రిన్సిపల్ని తీసుకొచ్చి బయట పెట్టాలి.
ముందుకు తీసుకెళ్ళాలి.
70 ఏళ్ళకి సక్సెస్ అయ్యారు.
సార్, మీరు రాసిన ఈ వ్యాసంలో కూడా గతంలో కూడా ఎమర్జెన్సీస్ విధించిన సందర్భాలు ఉన్నాయి.
వారు వచ్చినప్పుడల్లా ఎమర్జెన్సీ విధిస్తారండి. ఎందుకు విధిస్తారంటే ఎమర్జెన్సీ మామూలుగా ప్రాథమిక హక్కులన్నీ పోతాయి. ఇప్పుడు యుద్ధం వచ్చింది, నువ్వు చైనాకి సహాయపడుతున్నావు అని నాకు తెలుసు, నేను కంప్లైంట్ ఇచ్చాను పోలీసులకి, ఏమంటే రామనారాయణ ఇంట్లోంచి రాత్రి ఏదో కిటికీ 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 సౌండ్లు వస్తున్నాయి, ఎవరితోటో మాట్లాడుతున్నాడు చూడండి అని. పోలీసు వాళ్ళు వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తే మేము బెయిల్ తెచ్చుకుంటాం. అదే ఎమర్జెన్సీ అనుకో, నీకు బెయిల్ ఉండదు, ప్రాథమిక హక్కులు ఉండవు. అందుకే వారు వచ్చినప్పుడల్లా ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తారు. అలా రెండుసార్లు రెండు వారుల్లోనూ ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. అయితే బయటికి రాదు ఇది, ఎందుకంటే మామూలుగా అందరిని పట్టుకోరు, వార్ టైం కాబట్టి.
వార్ టైం కాబట్టి.
ఇందిరాగాంధీ చేసినప్పుడు ఎందుకు బయటకు వచ్చిందంటే అర్ధరాత్రి ఉద్యమం, జయప్రకాష్ నారాయణ ఉద్యమాన్ని ఆపడానికి పెట్టింది ఈవిడ. పెట్టి వెంటనే జయప్రకాష్ నారాయణని జైల్లో పెట్టింది, మొరార్జీ దేశాయిని జైల్లో పెట్టింది. దాంతో పబ్లిక్లో ఎవరెవరైతే ఉద్యమానికి సిద్ధంగా ఉన్న అపోజిషన్ పార్టీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఓకే, ఇంకా నియంతృత్వంలోకి వెళ్ళిపోయింది ఇందిరాగాంధీ, హిట్లర్ అయిపోయింది, ఇంకా చంపించేస్తుంది మనల్ని అనే చూశారు తప్ప బాంబేలో ఎంతమంది స్మగ్లర్లను అరెస్ట్ చేసిందో, ఎన్ని కొత్త చట్టాలు తెచ్చిందో, ఇప్పుడు కూడా ఆ చట్టాల వల్లే స్మగ్లింగ్ ఆపగలిగాం. ఇవన్నీ ప్రణబ్ ముఖర్జీ గారు బుక్ రాశాడు, అప్పుడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్, అందులో అన్నీ రాసుకొచ్చాడు.
ఆ రోజు జరిగిన మంచి ఏంటి అని.
అసలు లేకపోతే చేయలేము.
ఈవెన్ మెయిన్ రోడ్ రాజమండ్రి కూడా అప్పుడే
అంతే. ఇదే టర్క్మన్ గేటే, ఫోర్ట్ గేటు. అక్కడ అపోజిషన్ పార్టీలు అన్నీ తిరగబడ్డాయి కాబట్టి ఫైరింగ్ అయింది. ఇక్కడ అపోజిషన్ లేదు, అందరూ ఊరుకున్నారు. వైడనింగ్ వల్ల అందరికీ మంచి జరిగింది.
అది గుండువారి వీధిలో ఉండేది, ఇది పెద్ద.
సేమ్ మన మార్కెట్టే ఒక రిక్షాకి, ఒక రిక్షా వెళ్తుంటే రోడ్డు అయిపోయింది, ఇంకా రిక్షా వెనకాల అందరూ నడవలసిందే. అలాంటిది రోడ్డు వైడనింగ్ చేశారు. ఎమర్జెన్సీ వల్ల సౌత్లో మంచి జరిగింది కాబట్టి ప్రజలన్నీ ఓట్లేశారు.
ఓకే.
నార్త్లో ప్రతిపక్షాలు బలంగా ఉన్నాయి కాబట్టి మంచి జరిగినా దాన్ని అడ్డుకున్నారు. ఎప్పుడైతే నీకు రప్చర్ వచ్చిందో, నీకు మెయిన్ పెద్దది ఏంటంటే కుటుంబ నియంత్రణ అమలు చేయటంలో మన వాళ్ళు అప్పటికే చాలా ముందున్నారు. అక్కడ బలవంతంగా చేయించారన్నటువంటి ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా ముస్లిం కుటుంబాల మీద సంజయ్ గాంధీ వెళ్ళి బలవంతంగా వాళ్ళ చేత చేయించేశాడని చెప్పి ఒక ఆరోపణ బలంగా ప్రచారంలో పెట్టారు. సో ముస్లిమ్స్ కూడా యాంటీగా ఓటేశారు.
ఓకే.
అలా రకరకాల అప్పుడు ఏముంటుంది, పేపర్లో లేదు, ప్రచారమే. చచ్చిపోయాడు, వాడు చంపేశారు, నువ్వు మద్రాసు వెళ్ళావు అనుకో, ఈడే రామనారాయణని పట్టుకెళ్ళిపోయింది ఇందిరాగాంధీ, ఎత్తుకెళ్ళిపోయారు చూసావా మొన్న ఏదో మీటింగ్లో మాట్లాడాడని. నువ్వు మద్రాసు వెళ్ళి వారానికి తిరిగి వస్తావు, నువ్వు నిన్ను ఎత్తుకెళ్ళిపోయారన్నదే ప్రజల్లోకి వెళ్తుంది తప్ప వారానికి నువ్వు తిరిగి వచ్చావన్నది ఎవడో పట్టించుకోడు.
అంత ప్రచారం.
అలా చేశారు ప్రచారం బ్రహ్మాండంగా. మీకు నార్త్లో సక్సెస్ అయ్యారు, సౌత్లో ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే సౌత్లో ముందు నుంచి కూడా ఇక్కడ మత రాజకీయాలు లేవు.